ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, నీ మీద జరుగుతున్నటువంటి కుట్రను నీ సాయి తిప్పి కొట్టేశాడట. డబ్బులిచ్చి మరీ నిన్ను పైకి లేవకుండా పడగొట్టాలని చూస్తున్నారట. నీ వాళ్లను కూడా నీకు దూరం చెయ్యాలని చూస్తున్నారట. ఎటు చూసినా కూడా నీ చుట్టూ ఒక పద్మవ్యూహం అన్నది పన్నారట. నిన్ను కదలకుండా మెదలకుండా చేసి నిన్ను నష్టపరచాలని, నిన్ను అన్ని విధాలుగా కూడా పతనం చేయాలని కంకణం కట్టుకున్నారట. వారెవరో కూడా ఈరోజు నీ సాయి చెప్పబోతున్నాడట. అది ఆడవారా, మగవారా, అయినవారా, కానివారా, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు నీ సాయి బట్టబయలు చేయబోతున్నాడట. గుట్టు విప్పబోతున్నాడట, గుట్టు రట్టు చెయ్యబోతున్నాడట. కాబట్టి ఒక్క 2 నిమిషాలు నువ్వు ఎన్ని పనుల మీద ఉన్నా కూడా అన్ని పక్కన పెట్టేసి విని తీరాలట. ఎందుకంటే ఆలస్యం చేసిన కొద్దీ నువ్వు చిక్కుల్లోకి కూరుకుపోతావట. కాబట్టి జాగ్రత్త పడాలట, తప్పక విని తీరాలట అంటూ బాబాగారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు ఇంతలా హెచ్చరిస్తున్నారు? తప్పకుండా విని తీరాల్సిందే. ఎందుకంటే మనం ఏదో ఒక సమస్యల్లోనో చిక్కుల్లోనో ఇరుక్కోబోతుంటే, పొరపాటున తప్పటడుగు వెయ్యబోతుంటే బాబాగారు వెంటనే వచ్చి మనల్ని హెచ్చరిస్తారు. జబ్బ పట్టుకుని మరీ మనల్ని ఆ సమస్యల నుంచి, ప్రాబ్లమ్స్ నుంచి బయటికి పడేస్తారు. కాబట్టి ఈరోజు బాబా గారు ఏం చెప్పబోతున్నారో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. అలాగే వీడియో చివరి దాకా చూసి నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నిన్న ఒక అబ్బాయి నాకు మెసేజ్ చేశాడండి. అక్క, నేను నిజంగా చాలా రుణపడి ఉన్నానక్క. ఎందుకు అంటే నేను బిజినెస్ చేసేవాడిని, చాలా లాస్ వచ్చేసింది. ఎలా అంటే పీకల్లోతు అప్పుల్లోకి కూరుకుపోయాను. ఏం చేయాలో దిక్కు తోచని స్థితిలో ఉన్నాను. ఒకలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. ఒక్కొక్కసారి నాకు అనిపించేది, ఇక నా వల్ల ఏది చేత కాదు, నాకంతా నష్టమే, అంతా లాసే, ఇక నేను చనిపోవటమే బెస్ట్ ఏమో అన్న ఆలోచనలు కూడా వచ్చాయి. అంతలా డిప్రెషన్కి వెళ్ళిపోయాను. కానీ మీ వీడియో చూస్తూ ఉంటాను, మీ ఛానల్ చూస్తూ ఉంటాను, బాబా గారి సందేశాలతో కొంచెం ఊరట పొందుదాము అనేసి చూస్తూ ఉంటాను. అప్పుడు మీరు ఈ గురువు గారి గురించి చెప్పటం విన్నాను. ఎంత నమ్మకంగా చెప్తున్నారు కదా, ఎన్ని ప్రయత్నాలు అయిపోయాయి, ఆఖరిసారి అన్నట్టుగా ఒక్కసారి కాల్ చేశానక్క, ఏం చేశారో తెలియదు గురువు గారు, ఏం పూజలు చేశారో నాకు తెలియదు. నాకు కరెక్ట్గా ఒక 10 రోజులు గడిచేసరికి, 11వ రోజు మొదలయ్యేసరికి కాల్స్ రావటం మొదలయ్యాయి నా కస్టమర్స్ నుంచి. ఎందుకు మీరు ఆపేశారు, మీరు మళ్ళీ స్టార్ట్ చేయండి అని. నాకు ఇది వరకు ఎవరైతే నాకు బిజినెస్ కావాల్సిన ఐటమ్స్ ఇస్తున్న వారు మేము ఇవ్వలేమని ఆపేశారు. వాళ్ళంతట వాళ్ళే మేము ఇస్తాము, మీరు అప్పు తీసుకువెళ్ళి మీరు తర్వాత బిజినెస్ చేసుకొని రొటేట్ చేసుకుని తర్వాత ఇవ్వండి అంటూ వాళ్ళే కాల్స్ చేస్తున్నారు. అంటే నాకు మళ్ళీ నా జీవితం చిగురించింది అనే నమ్మకం వచ్చిందక్క అంటూ ఎంతో హ్యాపీగా తన హ్యాపీనెస్ షేర్ చేశారండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒకసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే పరిష్కారాలు అందిస్తారు. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా కలవాల్సిన అవసరం లేదు. మూడవ కంటికి తెలియకుండా ఉన్న చోటనే కదలకుండా మీ మొండి సమస్యలకు సైతం మీరు పరిష్కారాలని అందుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. అది కూడా మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. ఎంతో మంది విదేశాల్లో ఉన్నవారు కూడా నాకు మెసేజ్ చేస్తూనే ఉంటారు, మేము ఈ గురువు గారితో కాంటాక్ట్ అయ్యామండి, చాలా బెస్ట్ రిజల్ట్ ఇచ్చారు, ఇక్కడ మేము ఎన్నో ప్రాబ్లమ్స్ అల్లాడిపోయామని. ఇలా మీకు కనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఒక్కసారి ఇక్కడ ఈ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, నీ మీద జరుగుతున్న కుట్రలను నీ సాయి తిప్పి కొట్టేశాడట. వారి ఆటలు ఇక నీ దగ్గర చెల్లవట. ఎందుకంటే ఈ సాయి రక్షణలో నువ్వు ఉన్నావట. నీ సాయి నీ చెంత ఉండగా, నీకు అండగా ఉండగా, నీకు నీడగా ఉండగా నిన్ను ఎవరు ఏం చేయగలరు బిడ్డ? నీ దరి దాపుల్లే కూడా రాలేరు. కాకపోతే నీ మీద ఎందుకు ఆ ప్రయత్నం చేశారు, ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, దానివల్ల వాళ్ళకి లాభం ఏంటి, నువ్వు నష్టపోతే వారికి కలిగే ఆనందం ఏంటి, ప్రతి ఒక్కటి కూడా నువ్వు తెలుసుకోవాలి. ఎందుకంటే నీ చుట్టూ ఎలాంటి వారున్నారు, ఎలాంటి మనస్తత్వం ఉన్నవారు ఉన్నారు, మంచివారా చెడువారా, ప్రతి ఒక్కటి కూడా నువ్వు తెలుసుకొని తీరాలి. దానికి తగ్గట్టు నువ్వు మసులుకోవాలి. కాబట్టి జాగ్రత్త కోసమైనా నువ్వు తప్పకుండా ఈరోజు నీ సాయి మాటని తప్పక విని తీరాల్సిందే బిడ్డ. దీనికంతటికీ కారణం ఏంటో తెలుసా? ఈర్ష్య, కుళ్ళు, అసూయ, ద్వేషం. ఏంటంటే నువ్వు మంచిగా ఉంటావు, సమాజంలో నీకు పేరు వస్తుంది, ప్రతిష్ట వస్తుంది, గౌరవాన్ని అందుకుంటున్నావు, ప్రతి ఒక్కరూ కూడా నీ వెంటే ఉంటున్నారు, ప్రతి ఒక్కరూ నీతో ఎంతో హ్యాపీగా ఉంటున్నారు, జీవితంలో ఎదుగుతున్నావు, డబ్బును సంపాదిస్తున్నావు, పేరు సంపాదిస్తున్నావు, కీర్తి సంపాదిస్తున్నావు, కుటుంబంతో బాగుంటావు, నలుగురితో బాగుంటావు, చూడలేని ఓర్వలేని తనం. మేము ఎంతగా కష్టపడతాం, తనతో సమానంగా కష్టపడతాం, మేము కూడా అందరితోనూ అలానే ఉంటాం, కానీ మాకెందుకు ఇలాంటి పేరు రాదు, తను మాత్రం ఎలా ముందుకు ఎదిగి వెళ్ళిపోతూ ఉన్నాడు.
ప్రతి చోట నీకు తెలిసిన వారు, తనకు తెలిసిన వారి చోట మాట్లాడేటప్పుడు నీతో అవతలి వ్యక్తులు ఎలా మాట్లాడుతున్నారు, తనతో ఎలా ఉంటున్నారు, ప్రతి చోట పోలిక. ఆ పోలిక పోల్చుకున్నప్పుడు తనలో ఉన్న క్రోధం బయటికి వస్తుంది. తనతో అయితే అలా మాట్లాడతారు, అంత సంతోషంగా ఉంటారు, తను చెప్పిందంతా వింటారు, తను చెప్పిందే వేదంలాగా పాటిస్తారు. కానీ నాకు మాత్రం అంతటి గౌరవం ఎందుకు ఇవ్వరు, అంతటి విలువను ఎందుకు ఇవ్వరు? తనను ఏదో ఒకటి చేసి పడగొట్టాలి, తనకు ఇంత పేరు రావటం నాకు ఇబ్బందికరంగా ఉంది, నా మనసుకు నచ్చట్లేదు, తనను పడగొట్టి తనకంటే నేను మీరిపోవాలి, తనను మించి నా గౌరవం నేను అందుకోవాలి, తనను మించి నేను ఎదగాలి అన్న అసూయ, ఈర్ష్య, ద్వేషం ఇవి ఉంటే మనిషిని ఎంత పతనం చేస్తాయి అంటే, ఇప్పుడు నిన్ను పతనం చేయాలని చూస్తున్న వారిని చూస్తేనే అర్థమవుతుంది బిడ్డ, వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది, వారి ఆలోచనలు ఎలా ఉంటాయి, వారి బుద్ధి ఎలా ఉంటుంది. వారు ఎంత మంచిగా ఉందాము, ఎంత మంచిగా నడుచుకుందాము, మాట్లాడుకుందాము అన్నా కూడా ఎక్కడో ఒక్క చోట వారి బుద్ధి బయటపడుతుంది, వారి ఆలోచన బయటపడుతుంది, వారి మాట తీరు బయటపడుతుంది, వారి చూపు బయటపడుతుంది. ఎందుకంటే వాళ్ళ నైజం అది. కుళ్ళుకోవటం, కుట్రలు చేయటం, కుతంత్రాలు చేయటం అది నైజం. ఆ నైజం మార్చుకోని వరకు ఇలానే ఉంటుంది. ఒకవేళ మంచితనం అనే ముసుగు కాసేపు కప్పుకున్న ఆ ముసుగులో చాలాసేపు ఉండలేరు, వెంటనే బయటపడిపోతారు. ఎక్కువసేపు ఉండలేరు, ఉక్కిరి బిక్కిరి అయిపోతారు. ఆ మంచితనపు ముసుగులో 5 నిమిషాలున్న ఉక్కిరి బిక్కిరి అయిపోతారు. అలా నీతో ఉన్నవాళ్ళు, నీ చుట్టూ ఉన్న వాళ్ళ దగ్గర మంచితనపు ముసుగులో కాసేపు ఉందామని నటించాలి, నీలాగా పేరు తెచ్చుకోవాలని ప్రయత్నిస్తున్నారు. ఆ కాసేపటిలో తన వ్యక్తిత్వాన్ని కోల్పోయి ఇంకొకరిలా ఉండటానికి ప్రయత్నించి ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. వాళ్ళ వల్ల అవ్వటం లేదు. అక్కడ సగం మానసికంగా నలిగిపోతున్నారు, దెబ్బ పడుతోంది, ఇది నా వల్ల అవ్వటం లేదు, కానీ తనను పడగొట్టాలి, నేను లేవాలి పైకి అని నిన్ను ఒక్కసారి దెబ్బ కొట్టారు అంటే అగాధానికి, పాతాళానికి పడిపోయేలా కొట్టాలి. మళ్ళీ మళ్ళీ పైకి లేవనంతగా నిన్ను దెబ్బ కొట్టాలి. జీవితంలో తల ఎత్తకూడదు, నువ్వు కుమిలిపోవాలి. అలా చెయ్యాలని ఎన్నో పథకాలు వేస్తున్నారు. వారు వెనుక ఉండి కథ నడిపిస్తున్నారు. నీకు తెలిసిన వాళ్ళ దగ్గర ప్రయత్నించారు, నీ ఇరుగు పొరుగు వాళ్ళ దగ్గర ప్రయత్నించారు. ఏ మాత్రం రవ్వంత అవకాశం దొరకకపోతుందా దాన్ని పట్టుకుని నిన్ను నడి రోడ్డు మీదకి లాగేద్దామా, నవ్వులు పాలు చేసేద్దామా, నీ పరువు తీసేద్దామా, నీ ఆర్థిక ఎదుగుదలను ఆపేద్దామా అని ప్రతి ఒక్క చోట ఎలా దెబ్బ కొట్టాలి అన్నది కాపు కాశారు, పొంచు వేసి కూర్చున్నారు. కానీ నువ్వేమో ఎక్కడా కూడా చిక్కట్లేదు, దొరకటం లేదు. ఎందుకంటే నీలో నిజాయితీ ఉంది, ఎక్కడ మోసం చెయ్యవు, ఎవరిని మోసం చెయ్యవు, పొరపాటున ఎవరిని ఏమీ మాట్లాడవు, మంచి చెయ్యాలనే ఆలోచనే తప్ప వీరికి చెడు చెయ్యాలి, వీరు చెడిపోవాలి, నాశనం అయిపోవాలి ఇలా ఎప్పుడూ కూడా ఉండదు.
అందరూ బాగుండాలి అన్న ఆలోచన నీకు ఉంటుంది. అందరికీ తోచినంత సహాయం చేస్తావు, మంచిని మాట్లాడతావు, మంచిని చేస్తావు, మంచిని కోరుతావు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నీ పట్ల గౌరవంగా మర్యాదగా ఉంటారు. అది చూసి వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. దానివల్ల నిన్ను కుట్రలు చెయ్యాలని డబ్బులు కూడా ఇచ్చి ప్రయత్నం చేశారు. డబ్బులు ఇచ్చి ప్రయత్నం చేసినా కూడా వాళ్ళ పన్నాగం అది ఫలించలేదు. ఎందుకు అంటే నీ సాయి వారిని తిప్పికొట్టాడు కాబట్టి, వారి ఆటలు సాగనివ్వలేదు కాబట్టి, వాళ్ళ పప్పులు ఉడకనివ్వలేదు కాబట్టి, నీ సాయి నీకు తోడుగా, నీడగా, అండగా, రక్షణగా ఉన్నాడు కాబట్టి వారి ఆటలు ఏమీ చెల్లటం లేదు. దీనికంతటికీ కారణం కూడా నువ్వు నీతిగా, నిజాయితీగా, మంచితనంతో ఉండటమే కారణం బిడ్డ. నువ్వు అలా ఉన్నావు కాబట్టి ఈరోజు సాయి రక్షణలో నువ్వు ఉన్నావు. నీకు బాగా సన్నిహితులకి, నీ చుట్టూ ఉన్న వాళ్ళకి, నీ గురించి ప్రతి ఒక్కటి తెలిసిన వాళ్లకు కూడా డబ్బులు ఇచ్చారు. నీ గురించి ఏదైనా ఒక రహస్యం చెప్పమని, ఏదో ఒక విధంగా నిన్ను మోసం చెయ్యాలని, కుట్ర పన్నాలని, నువ్వు చెయ్యనివి నీ మీద చేశావని నిందలు వేయించాలని, తప్పుడు ఆరోపణలు నీ మీద వెయ్యాలని ఏదో ఒక విధంగా కూడా ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళు డబ్బులు ఇచ్చినా కూడా ఆ వ్యక్తులు కూడా నిరాకరించారు. అక్కడ వాళ్లకు ఇంకా కోపం వచ్చింది. అంటే మేము డబ్బులు ఇచ్చి కూడా మేము చేయిస్తుంటే కూడా అవతలి వ్యక్తిని పడగొట్టడానికి ఎవరూ ముందుకు రాలేదు, నేను ఒక్కడనే అయిపోయాను, అందరూ తన వైపే ఉన్నారని ఇంకా ఇంకా కసి పెరిగిపోయింది. నిన్ను ఆర్థిక పరంగా దెబ్బ కొట్టాలి, దానికి అనుగుణంగా కూడా పథకాలు ఎన్నో వేశారు. అంటే నీ అంతట నువ్వే డబ్బును ఎంత పోగొట్టుకుని నష్టపోయి, నువ్వు చేస్తున్న పనిలో నష్టపోయి, నీ బంధాలు నీవి దెబ్బతిని, ఇలా నువ్వు నడు రోడ్డు మీదకి వచ్చేయాలి, ఒక్కడవే కుంగి కుసించి కుమిలిపోవాలి, ఇలా చెయ్యాలి. జీవితంలో నువ్వు మళ్ళీ పైకి లేవకూడదు, నిన్నెవరూ గుర్తించకూడదు, నీ స్థాయిని ఒక్కసారి పాతాళానికి పడగొట్టేయాలి అన్న పట్టుదల. ఆ స్థానంలోకి మేము రావాలి, నువ్వు చెయ్యాల్సిన పనులన్నీ కూడా వారు చెయ్యాలి అని. అది వ్యాపారం కావచ్చు, ఒక ఉద్యోగం కావచ్చు, ఏదో ఒక వృత్తి కావచ్చు, ఏదైనా కావచ్చు. నీ స్థానాన్ని పడగొట్టేయాలి, నీ పరువు తీసేయాలి, నిన్ను నడి రోడ్డు మీదకి లాగేయాలి, నిన్ను అనగదొక్కేసి పడగొట్టేసి వాళ్ళు పైకి లేవాలి. ఇది తప్ప వారి మనసులో ఇంకొకటి లేదు బిడ్డ. దానివల్లే ఎన్ని కుట్రలు, కుతంత్రాలు. ఆఖరికి నీ కుటుంబ సభ్యులను కూడా నీకు దూరం చెయ్యాలని, నీ బంధం ఏదైతే ఉందో, నీ కుటుంబం ఏదైతే ఉందో దాంట్లో మనస్పర్ధలు వచ్చేలాగా కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ఏవేవో ప్రయత్నాలు, మీకు మీకు గొడవలు పడటం, మీరు మీరు మాట్లాడుకోవటం, మీరు మీరు తగులాడుకోవటం, ఇంట్లో మనశ్శాంతి లేకపోవటం. ఇంట్లో ఎప్పుడు మనశ్శాంతి లేకుండా పోతుందో అప్పుడు జీవితంలో ఎక్కువ ఎదగటానికి అవకాశాలు ఉండవు.
నువ్వు మానసికంగా నలిగిపోయి ఉంటావు కాబట్టి జీవితంలో ఎదిగే ఉన్నత ఆలోచనల్ని నీ మనసు, నీ మెదడు చెయ్యలేదు. అలా కూడా దెబ్బ కొట్టాలని చూశారు. ప్రతి ఒక్క విధంగానూ ఎన్ని విధాలుగా ట్రై చేశారో అన్ని విధాలుగా కూడా ప్రయత్నించారు. నిన్ను ఎన్ని విధాలు పడగొట్టడానికి అవకాశం ఉందో అన్నీ కూడా అందిపుచ్చుకోవాలని చూశారు. కానీ వాళ్ళ వల్ల ఏమీ అవ్వలేదు బిడ్డ. ఎందుకు అంటే వారి తరం కూడా కాదు. నీ సాయి నీకు తోడుగా ఉన్నాడు. నువ్వు జీవితంలో ఎదగటాన్ని ఎవరూ ఆపలేరు. నువ్వు పెట్టుబడులు పెట్టిన చోట లాభాలు రావటం ఎవరూ ఆపలేరు. నువ్వు డబ్బు సంపాదించటం ఎవరు ఆపలేరు. నువ్వు మంచిగా ఎదగటాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. ఎందుకంటే నీ సాయి ప్రతి నిమిషం నీతో ఉన్నాడు, నీ చుట్టూ ఉన్నాడు. నీ చుట్టూ ఎవరైనా చెడు చేయాలని చూస్తే కూడా వారి ఆటలు సాగనివ్వడు. వీరు అందరూ కూడా ఎందుకు బాబా ఇలా చేస్తున్నారు, అసలు ఎవరు వీరు అని ఆలోచన, అనుమానం నీకు వచ్చింది కదా బిడ్డ. నువ్వు పని చేస్తున్న చోట కావచ్చు, అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, లేదా ఏదైనా నీ చేతి పని కావచ్చు, ఒక వృత్తి కావచ్చు, నీ కుటుంబీకులు కావచ్చు, నీ బంధువులు కావచ్చు, నీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, నీ గురించి బాగా తెలిసిన వారే, తను నువ్వు ఒక చోట తిరిగిన వారే. ఇద్దరు వ్యక్తులు ఒక చోట తిరిగేటప్పుడు, ఇద్దరు వ్యక్తులు కలిసి 10 మందిలోకి వెళ్ళేటప్పుడు 10 మంది కూడా ఒక వ్యక్తికి ఒకలాంటి మర్యాద ఇస్తే, ఒకలాంటి గుర్తింపు ఇస్తే, ఇంకొక వ్యక్తికి ఇంకొక మర్యాద, ఇంకొక గుర్తింపు ఇస్తారు. ఇక్కడ నీకు ఇస్తున్న గుర్తింపు, మర్యాద ఏంటి అంటే ఎంత గౌరవంగా ఉంటున్నాయి. ఇక నువ్వు ఏదైనా చెప్తే అది శాసనం అన్నట్టు వారు వింటున్నారు. తను ఏది చెప్పినా మంచిగా చెప్తారు, మంచిగా చేస్తారు, మంచిగా మాట్లాడతారు అని నీ పట్ల ఉంది. తన పట్ల వారు అంత గౌరవం ఇవ్వటం లేదు, వారు అది నిలబెట్టుకోలేదు. అక్కడ పోల్చుకుని అందులో పుట్టిన ఈర్ష్య, అసూయ, ద్వేషం ఇవి. మేము ఇద్దరు వ్యక్తులం ఇక్కడికి వచ్చినప్పుడు సరి సమానంగా చూడాలి కదా, ఒకరిని పైన పెట్టి ఇంకొకరిని నార్మల్గా మామూలుగా కూడా పలకరిస్తున్నారేంటి అని ఆ కసిలో పుట్టిన క్రోధం ఇది. అందుకే నిన్ను జనాల్లోకి వెళ్ళనివ్వకూడదు. నీ పాటికి నువ్వు అన్నీ పోగొట్టుకొని బాధపడుతూ కుమిలిపోతూ ఒంటరిగా ఒక గదిలో కూర్చొని ఉండిపోవాలి. అప్పుడు తను నువ్వు ఇది వరకు పొందిన ఆ స్థాయిని తను పొందాలి అని ఇది ఆరాటం. అది ఆడవారైనా కావచ్చు, మగవారైనా కూడా కావచ్చు, ఎవరైనా కావచ్చు. కానీ ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నారు తల్లి, ఒక్క ప్రయత్నం కూడా వారిది ఫలించటం లేదు. వారి ఆటలన్నీ కూడా నీ సాయి తిప్పి కొట్టేశాడు. కాబట్టి నిన్ను ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు. నువ్వు జీవితంలో ఎప్పుడూ కూడా ఇంతే నిజాయితీగా, ఎంతో నమ్మకంగా, ఎంతో మంచిగా ఇలా నువ్వు జీవితంలో ఎదుగుతూ ఉన్నావు అంటే సాయి రక్షణలోనే కూడా నీ జీవితం అంతా గడిచిపోతుంది బిడ్డ. ఎంతో అద్భుతంగా దినదినాభివృద్ధి కూడా అవుతావు. ఇలాంటి వారు నీ చుట్టూ ఎన్ని చేసినా, ఎన్ని కుళ్ళు కుతంత్రాలు కుట్రలు చేసినా, ఎన్ని పన్నాగాలు పన్నినా ఏవి పని చెయ్యవు. నీ చుట్టూ నీ సాయి రక్షణ కవచం ఉంది, వలయం ఉంది. అవి దాటి ఏవైనా రాగలవా? వస్తే తట్టుకోగలవా? భరించగలవా? వస్తే నీ సాయి చూస్తూ ఊరుకుంటాడా? వాటిని చల్లా చెదురు చేస్తాడు, పటాపంచలు చేస్తాడు.
కాబట్టి ఎవరు ఎన్ని చేసినా కూడా నీకు ఏమీ కాదు. నువ్వు చెయ్యాల్సింది ఏంటో తెలుసా? ఇప్పుడు ఎలా ఉన్నావో అలా ముందుకు వెళ్ళటం, ఎవరి గురించి పట్టించుకోకపోవటం, ఎవరి గురించి చెడుగా ఆలోచించకపోవటం. కానీ మంచివారా చెడువారా అన్నది మాత్రం ఆలోచించాలి. వారు కొంచెం చెడ్డ ఆలోచనలతో ఉన్నారు, తేడాగా ఉన్నారు అంటే వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే ఉండి మెల్లిగా వారి నుంచి తప్పించుకుని వెళ్ళిపోవటమే. వారిని మరీ అలాగని ఎదురేసుకోకూడదు, నిష్ఠూరం చేసుకోకూడదు, మాట మాట పెంచుకోకూడదు. నువ్వు ఎలాంటి వ్యక్తివా అని వారికి అర్థమయ్యేలా చెప్పకూడదు. నీ పాటికి నువ్వు వెళ్ళిపో అంతే. వారిని ఏం చెయ్యాలో, ఎక్కడ పడగొట్టాలో, ఎక్కడ అనగతొక్కాలో నీ సాయికి తెలుసు. నీ సాయికి సమస్తం తెలుసు బిడ్డ. అన్నీ నీ సాయి చూసుకుంటాడు. భారం నీ సాయి మీద వేసి నువ్వు ముందుకు సాగిపో, నీ జీవితం అద్భుతంగా ఉంటుంది అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబా గారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.